Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. ఈ రోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్ లో గుడ్ కామెంట్ పెట్టండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ రోజు తీసుకొచ్చే సబ్జెక్ట్ ఏంటంటే stream live ad. Stream live ad ఎందుకు పెట్టాలంటే మనం మనకి ఛానల్ యూట్యూబ్ ఛానల్ మోనిటేషన్ కావడానికి నాలుగు వేల వాచ్ అవర్ కావాలి. నాలుగు వేల వాచ్ అవర్ కావాలంటే వ్యూస్ రావాలి. వ్యూస్ రావాలంటే మన వీడియోస్ బాగా వెళ్ళాలి. అయితే వీడియోస్ బాగా ఎక్కువ వెళ్ళని పక్షంలోనూ మనం యూట్యూబ్ లైవ్ చేసుకొని కొంచెం వాచ్ అవర్ యాడ్ చేసుకోవడానికి. అలానే యూట్యూబ్ లైవ్తో కాకుండా స్ట్రీమ్ లైవ్ యాడ్ కూడా ఉంది. స్ట్రీమ్ లైవ్ యాడ్ ఎలా పెట్టాలి, ఏ విధంగా చేయాలనేది కూడా నేను వీడియో రూపంలో చేసి చూపిస్తాను. అది ఎందుకు స్ట్రీమ్ లైవ్ అంటే యూట్యూబ్ అయితే మనం ఒక్కలమే మాట్లాడతాం, మనమే చేస్తాం, మాట్లాడతాం. అదే స్ట్రీమ్ లైవ్ యాడ్ అయితే మనం కాకుండా మనతో పాటు ఇంకో ఫైవ్ మెంబర్స్ వచ్చి మాట్లాడతారు. అక్కడ పాటలు పాడొచ్చు, జోక్స్ వేసుకోవచ్చు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మాట్లాడుకోవడానికి ఉంటుంది. అది చాలా చాలా ఈజీ అనమాట, చాలా టైం కలిసి వస్తుంది. అయితే స్ట్రీమ్ లైవ్ యాడ్ ఒక ఒక ఛానల్ మీద నలభై గంటలు మాత్రమే వస్తుంది. నలభై గంటలు ఒక ఛానల్ మీద అయిపోగానే ఇంకా మిగతా అది ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అన్నది కూడా నేను మొత్తం ప్రతి చూపిస్తాను. పదండి వీడియోలో.
స్ట్రీమ్ లైవ్ యాడ్ పెట్టే విధానం చూపిస్తున్నాను. ఇది నా సెల్లు. నా సెల్లులోని ఫస్ట్ మనం ఏం చేయాలంటే క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్లో యాప్ మీద మనం టచ్ చేయాలి. టచ్ చేయగానే ఇక్కడ గూగుల్ కింద మెసేజ్ బాక్స్లోని స్ట్రీమ్ లైవ్ యాడ్ అని ఫస్ట్ టైం అయితే మీరు టచ్ మీరు టైప్ చేసుకోవాలి. ఆల్రెడీ నాది రన్నింగ్లో ఉంది కనుక నాకు ఇక్కడ బాత్ బొమ్మ మోడల్లో కనిపిస్తుంది, దాని మీద టచ్ చేయాలి. మళ్ళీ సెకండ్ టైం బాత్ బొమ్మ మీదనే టచ్ చేయండి. ఆ తర్వాత మనకి ప్లస్ గుర్తు వస్తుంది. ఇక్కడ ఈ బాత్ బొమ్మ కింద ప్లస్ గుర్తుని టచ్ చేయాలి. టచ్ చేసినాక ఫస్ట్ది లైవ్ కెమెరా ఉంది కదా, ఆ దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ మనది యూట్యూబ్ది, నాది యూట్యూబ్ ఛానల్ ఇక్కడ కనిపిస్తుంది. యూట్యూబ్ ఛానల్ మీద మనం టచ్ చేయాలి. ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీది. ఇక్కడ మనం టైటిల్ పెట్టాలి. గుడ్ మార్నింగ్ అని, గుడ్ ఆఫ్టర్నూన్, welcome అని ఏదో ఒకటి మనం టైటిల్ పెట్టి టైప్ చేయాలి. టైప్ చేశాక ఎలాగా సెండ్ చేయాలన్నది కూడా నేను చూపిస్తాను. ఇంకా చూడండి, ఇప్పుడు నేను టైప్ చేస్తాను హలో అని. హలో అని టైప్ చేశాను, నమస్తే పెట్టాను, ఒక ఫ్లవర్ బుక్. అయితే ఇక్కడ బాణం గుర్తులాగా ఉంటుంది. ఆ బాణం గుర్తుని ఓకే చేసేయాలి. చేశాక ఎలాగా సెండ్ చేయాలన్నది తెలియదు. కొంచెం స్క్రీన్ పైకి జరిపితే బ్లూ కలర్ వస్తుంది. ఆ బ్లూ కలర్ మీద టచ్ చేయాలి. ఇప్పుడు చూడండి, మనకి మన వచ్చేస్తుంది స్ట్రీమ్ లైవ్ యాడ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి కెమెరా ఆఫ్ చేసుకోవాలి, స్పీకర్ ఆఫ్ చేసుకోవాలి, ఎంటర్ స్టూడియో నొక్కాలి. ఎంటర్ స్టూడియో నొక్కగానే క్రోమ్లోకి వెళ్తాం మనం. ఇక్కడ క్రోమ్లోకి వెళ్ళంగానే బ్లూ కలర్ది గో టు లైవ్ అన్న దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ చూడండి, మనం పెట్టుకున్న టై టైటిల్ వచ్చింది, యూట్యూబ్ కనిపిస్తుంది. మళ్ళీ గో టు లైవ్ మీదనే మనం టచ్ చేయాలి.
టచ్ చేశాక ఈ ఇప్పుడు మనం పిన్ చేయాలి. పిన్ ఎలా చేయాలన్నది ఇక్కడ థర్డ్ వన్ ఉంది కదా, స్పీకరు కెమెరా తర్వాత థర్డ్ వన్ ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. టచ్ ఇక్కడ బ్లూ కలర్ దాని మీద టచ్ చేయాలి. మళ్ళీ సెకండ్ టైం కాపీ వచ్చింది, ఆ కాపీ మీద టచ్ చేస్తే పిన్ మెసేజ్ వచ్చేస్తుంది, లింక్ వస్తుంది. ఇండు గుర్తు తీసేయాలి. తీసినాక ఇది తీసుకుపోయి యూట్యూబ్లో ఎలా ఇవ్వాలన్నది చాలామందికి తెలియదు. ఇప్పుడు మన సెల్లులో ఉన్నది మధ్యలో బటన్ నొక్కేయాలి. ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్లోకి వెళ్ళినాక మన ఛానల్లోకి వెళ్ళాలి. మన ఛానల్లోకి వెళ్ళి సర్చింగ్లోకి వెళ్ళి మన ఛానల్ టైప్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది న్యూ అని, దాని మీద టచ్ చేయాలి. నాది ఆ ఛానల్, ఇంకా లైవ్ కనిపించేస్తుంది. ఆ లైవ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చాట్ బాక్స్ ఓపెన్ అయింది. చాట్ బాక్స్ మీదన లైట్కి ఇలా చేత్తోని టచ్ చేయాలి, ప్రెస్ చేయాలి, లింక్ వస్తుంది. అక్కడ లైట్గా టచ్ చేయాలి. పేస్ట్ పేస్ట్ నొక్కి ఆ బాణం గుర్తుంది కదా, బాణం గుర్తు మీద క్లిక్ చేయాలి. బాణం గుర్తు మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి లింక్ వచ్చింది. ఇప్పుడు ఈ లింక్ ఇంత మట్టుకే దీని స్ట్రీమ్ లైవ్ క్రోమ్లోకి రావాలంటే ఎల్లో కలర్ దాని మీద టచ్ చేయాలి. బ్లూ కలర్ మీద కాదు, ఎల్లో కలర్ మీద లైట్గా టచ్ చేయాలి. టచ్ చేసి పిన్ మెసేజ్ చేయాలి. పిన్ మెసేజ్ మెసేజ్ చేయగానే ఇక్కడ స్ట్రీమ్ లైవ్ యాడ్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మనం సెల్లో మధ్యలో బటన్ నొక్కాలి. సెల్లుకి మధ్యలో బటన్ నొక్కితే క్రోమ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు యూట్యూబ్లో లైవ్ చేయకూడదు, మనం క్రోమ్లోకి వెళ్ళిపోవాలి. చూడండి వచ్చేసారు. అప్పుడు మనకంటే ముందే ఒక మన ఫ్రెండ్ వచ్చేసారు. ఆయన జయ శ్రీరామ అని పెట్టారు, నేను కూడా జయ శ్రీరామ అని. ఇంకా వాళ్ళు మనం పరిచయం చేసుకోవాలి. పరిచయం చేసుకుని ఇంక ఇట్లాగా స్ట్రీమ్ లైవ్ యాడ్ యూట్యూబ్లో కాకుండా క్రోమ్లోని మనం మాట్లాడుకోవాలి, స్ట్రీమ్ లైవ్లోని. ఇంకా మనకి మన దగ్గర మనం మాట్లాడుతున్నప్పుడు ఇంకా ఫోర్ ఫైవ్ నెంబర్స్ ఎలా వచ్చి యాడ్ అవుతారు అన్నది కనుక ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ థర్డ్ వన్ ఉంది చూసారు, అక్కడ మనకి రెడ్ కలర్ బట్ ఎవరన్నా వస్తే రెడ్ కలర్ చుక్క కనిపిస్తుంది. ఆ చుక్క కనిపించినప్పుడు దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఏమవుతుందంటే అప్పుడు వాళ్ళు పైకి ఈ క్రోమో బాత్ ఉంది కదా, ఆ బాతు బొమ్మ కాడికి వచ్చి కనిపిస్తారు. మళ్ళా ఆ బాతు బొమ్మ కాడికి వచ్చి కనిపించగానే దాన్ని టచ్ చేయాలి. టచ్ చేయంగానే ఎంటర్ అని అడుగుద్ది. దాన్ని టచ్ చేయంగానే తీసుకోమని చెప్పుద్ది. దాని మీద మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే మన పక్కకు వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళతో మనం మాట్లాడుకోవాలి. ఈ విధంగా ఉంటుంది స్ట్రీమ్ లైవ్ యాడ్. ఆ తర్వాత మనం బ్యాక్ కెమెరా, ఫ్రంట్ కెమెరా అవన్నీ మనం ఎలా చేసుకోవాలనేది ఈ మూడు డాట్స్ మీద నొక్కితే సెట్టింగ్లోకి వెళ్ళాలి. సెట్టింగ్లోకి వెళ్ళాక కెమెరా మీద ఆఫ్ చే ఆన్ చేయాలి. కానీ నేను ఏం చేస్తాను, పైన ఉన్నదాన్ని నొక్కినా మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్ళింది. దాన్ని నేను ఎట్లా రావాలో మళ్ళీ బ్యాక్ రావడానికి రాక మళ్ళీ ఏమైందంటే మళ్ళీ ఫస్ట్కి వచ్చేసింది. అప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఆ మూడు డాట్స్ ఉన్నాయి కదా, ఆ మూడు డాట్స్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మనం క్రోమ్లోకి వచ్చేస్తాం. ఎంటర్ స్టూడియో నొక్కాలి, సెకండ్ ఫస్ట్ వన్ నొక్కాలి, ఎంటర్ స్టూడియోలో వచ్చేస్తాం. ఇప్పుడు డైరెక్ట్గా మళ్ళీ స్ట్రీమ్ లైవ్ యాడ్ కాడికి వచ్చేస్తాం, మళ్ళీ ఫస్ట్ ప్రాసెస్ కాడికి వచ్చేస్తాం. కెమెరా స్టా కెమెరా ఈ వాయిస్ ఆపుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. సెట్టింగ్ నొక్కాలి, సెకండ్ వన్ కెమెరా నొక్కాలి, ఈ డా ఈ బాణం గుర్తు లాంటిది నొక్కాలి. ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా, మనకి ఏది కావాలో అది నొక్కాలి. తర్వాత మనం వెళ్ళాలంటే పైన ఇక్కడ ఉన్న ఇంటూ నొక్కుకోవాలి. ఈ విధంగా అనమాట. మనం డీపీ మార్చుకోవాలన్నది వేరే వాళ్ళ లైవ్లోకి వెళ్ళినప్పుడు మనం డీపీ మార్చుకోవచ్చు, మన డీపీ మాత్రం మన ఛానల్లోనే మార్చుకోవచ్చు. అయితే ఇది ఎలా ఎండ్ చేయాలన్నది కదా, ఈ రెడ్ కలర్ ఉన్న దాని మీద ఎండ్ చేయాలి, ఇక్కడ కూడా ఎండ్ చేయాలి. తర్వాత లాస్ట్కి కింద బ్లూ కలర్లో లీవ్ అని వస్తుంది, దాని మీద టచ్ చేయాలి. లీవ్ కింద లీవ్ అని వస్తుంది, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేసేటికి వెళ్ళిపోతుంది. తర్వాతకి యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్లో కూడా బ్యాక్ వచ్చేయాలి. ఈ విధంగా స్ట్రీమ్ లైవ్ యాడ్ మనం చేసుకోవడం చాలా ఈజీ, సులభం, చాలా బాగుంటుంది. అయితే ఒకవేళ స్ట్రీమ్
ఒక ఐడి మీదే నలభై గంటలు వస్తుంది. మిగతా ఇరవై రోజులు ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను. నా ఛానల్లోని ఎన్ని ఐడీలు క్రియేట్ చేసుకున్నానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇదంతా మనం క్రోమోలోనే మనం ఐడీలు ఎన్నైనా మార్చుకోవచ్చు, నాలుగు ఐదు ఏమైనా మార్చుకోవచ్చు. కానీ నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది నా నాది అనమాట. ఉదాహరణకి అంటే వేరే సెల్లులో నేను క్రియేట్ చేసి చూపిస్తున్నా. మన లైవ్స్ కూడా మనం ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక ఫస్ట్ ఇది ఒక ఐడి మీద, ఇది రెండో ఐడి, మూడో ఐడి, నాలుగో ఐడి, ఇలా నాలుగు ఐడీలు క్రియేట్ చేసుకుంటే మనకి నెల రోజులు మనం స్ట్రీమ్ లైవ్ యాడ్ నడిపించుకోవచ్చు. ఇవే ఐడీలు మేము ఉంచుకొని మనము మన లైవ్ కాల్స్ని, మన వీడియోస్ని కూడా వేరే సెల్లులోంచి మనం యూజ్ చేసుకోవచ్చు, అంటే వీస్ రా వీస్ తెప్పించుకోవచ్చు. ఈ విధంగా స్ట్రీమ్ లైవ్ యాడ్ మనం చేసుకుని మనం చాలా ఈజీగా ఈజీగా మనం సంపాదించుకోవచ్చు. ఒకళ్ళ ఒకళ్ళని రిక్వెస్ట్ చేసిన దానికంటే మన వీస్ మనమే సంపాదించుకోవచ్చు, ఇంకో సెల్లో ఇంకో క్రియేట్ చేసుకుని. ఈ విధంగా అనమాట ప్రాసెస్. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. మళ్ళీ చూపిస్తాను చూడండి, నేను నాలుగు ఐడీలు క్రియేట్ చేసుకున్నాను. నాలుగు ఐడీల మీద నేను రోజు మొత్తం అంటే ముప్పై రోజులు నేను స్ట్రీమ్ లైవ్ యాడ్ చేస్తున్నాను. అలసిపోకుండా చాలా హ్యాపీగా చేస్తాను.